This video is made for entertainment purpose only. It doesn't mean to hurt any. And don't take it seriously.
ఇక మొదలెడదామా?
ఆ కుక్క ఎక్కడ?
దెయ్యానికి ఈ రోజు అంతం. హల్లెలూయా.
అరే ఎర్రి నా కొడక, నువ్వు వాటిని అంతం చేయడానికి వాటిని నువ్వు దెయ్యాలనుకున్నావా లేదంటే నీ పెళ్ళం లంకు మగడు అనుకున్నావా? పోతారా రే, నాశనం అయిపోతావరా రే.
చిచ్చి.
అంధకార దురాత్మ శక్తులారా, నజరేసు నామములో నిన్ను గద్దించి బంధించి లయపరుస్తున్నారు.
పాత నిబంధనలో యెహోవానే సాతానును వెయ్యి సంవత్సరాలు బంధించి దాన్ని అంతం చేయలేకపోయాడ్రా. ఇంక నువ్వెంత వాటిని గద్దిస్తావా ఎర్రిముండా కొడక? నజరేతునే నా పట్టణము పాత నిబంధనలు ఎక్కడుందో ఒకసారి చెప్పమ్మా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
యేసు నామములో నీకు గొప్ప విడుదల కలిగెను. ఆ దురాత్మ నీ దేహంలో రాకూడదు. యేసు నామములో విడుదల, శాంతి ప్రకట.
ए हरामी, कौन है तू? यहाँ कहीं को आया?
మిమ్మల్ని చూసి సిగ్గుపడాలో బాధపడాలో తెలియట్లేదురా ఎర్రిముండా కొడక. జీసస్ని సాతాను శోధించిందిరా. సాతాను చేతులంకా జీసస్ కూడా తప్పించుకోలేదురా. మరి మిమ్మల్ని ఎలా తప్పిస్తాడైనా?
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
దెయ్యం నీ మీదకి మళ్ళీ రాకూడదు. యేసే రక్తముతో ప్రోక్షిస్తుంది.
ఆమేన్.
అరే చెత్తలంజా కొడక, నీ అమ్మ నీ భార్య కిందకు దయ్యాలు పట్టావు, ఈ పాస్టర్ల భార్యల కిందకు దయ్యాలు పట్టావు. ఓన్లీ అక్కడికి వచ్చే విశ్వాసం మాత్రమే దయ్యాలు పడతాయంటే ఎరకోక. మీలాంటి వాళ్ళు ఇంకానే రా క్రిస్టియన్ అనేది ప్రపంచంలో మడ్డగుడిసిపోతుంది. జీసస్ అప్పుడే ఒక మాట చెప్పేశాడు రా, అబద్ధపు ప్రవక్తలు పుట్టుకొచ్చేదారు, తోడలు గొర్రెంతోలు కప్పుకొచ్చేదారు, వాళ్ళను మీరు పరీక్షించుడి అని చెప్పేశారు అప్పుడే.
సంబడి ఎవరో ఒక లేడీకి కిడ్నీలో ఇన్ఫెక్షన్ చూస్తున్నా, కిడ్నీలో ఇన్ఫెక్షన్ చూస్తున్నా. సంబడి లేడీ ఎవరు కిడ్నీలో ఇన్ఫెక్షన్ చూస్తున్నా. ఎవరది? ఎవరది?
ఎవరు నేడు డోరమా పాకెట్ నుంచి బయటికి తీసిన ఢిల్లీలో ఉన్నాడు. దీనమ్మ కిడ్నీలో ఇన్ఫెక్షన్ చూస్తున్నాడు. కిడ్నీలో ఇన్ఫెక్షన్, ఆ కిడ్నీలు అనుకున్నా లేదా ఆవిడ ఇడ్లీలు అనుకున్నాడు. ఆడు చూడడానికి బోగ్గాడు. అది
ఇన్ఫెక్షన్ వెళ్ళిపోతుంది.
ఉస్సు అంటే ఇన్ఫెక్షన్ వెళ్ళిపోవడం ఏంట్రా? అది ఇన్ఫెక్షన్ అనుకున్నా లేదా నీ పిల్లలు రంగు మొగుడు అనుకున్నా? నువ్వు రాగానే తలకి తీసి వెనక సందు నుంచి తెంగడానికి ఎర్రి పొగ్గాడు అని వెనక.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
నీ కిడ్నీస్ వేడెక్కుతున్నాయి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నీ కిడ్నీస్ వేడెక్కుతున్నాయి.
అరే ఆవలేగా, వాటిని నువ్వు కిడ్నీలు అనుకున్నావా లేదంటే మీ ఆవిడ ఇడ్లీలు అనుకున్నావా? పట్టుకుంటే వేడెక్కడానికి చెత్తలంజా కొడక. మీరు మీ వేషాలు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నొప్పి చూసిన శబాష్.
In the name of Jesus.
నేనేమో జీసస్ మధ్యలో జీసస్ ఏం చేస్తాడు అవునా? మొత్తం అంతా నువ్వే కదా చేస్తుంది. స్టార్టింగ్ నుంచి మెడలు లింగించుకునే సౌండ్ లేదు.
ఏంజిల్ వచ్చిండు.
ఆ, వచ్చి నిన్ను వంగబెట్టి నీ డిప్పు పెన్ దింగాడేంట్రా?
దేవుడు స్వస్థత పరుస్తున్నాడు. స్టోన్స్ పడిపోతున్నాయి యూరిన్ లో.
క్యా బోలా క్యా బోలా?
స్టోన్స్ పడిపోతున్నాయి యూరిన్ లో. రిపోర్ట్స్ చూస్తున్నా, ఏదో నాకు కనబడుతుంది జీరో పాయింట్ సెవెన్ ఏదో కనబడుతుంది, కరెక్టా?
అరే నా కొడక
చెత్త నా కొడుకని రే నరువు నా వల్ల కదరా బాబు, వీడి వీడియోలు చూడాలి తీసే
తాకుతున్నాడు దేవుని యొక్క దూత. చూడండి అక్కడ చూడండి, కెమెరా తిప్పు. కోష్ ఇన్ఫెక్షన్ వెళ్ళిపోతుంది. ఓ నీ స్టమక్ కదులుతుంది. ఓ కెమెరా తీసుకో. ఓ ఓ ఓ ఓ చూడండి ఇక్కడ
ఎన్ని డ్రామాలు జరుగుతున్నాయి లోపల. మెంటల్ ఎక్కిచ్చే పర్ఫార్మెన్స్ చేస్తుంది.
That's what I want.
తూ
మీ బతుకులు జడా అయ్యో బతుకులా.
हे भगवान तेरी लीला अपरंपार है।
कौन है ये लोग, कहां से आते हैं ये?
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
ఏంటి మమ్మీ ఎవడీడు?
దేవుడి పేరుతో ప్రార్థించాలంటే ఒకడు కానీ పందులు, కుక్కలు, కోడ్లు, గాడిదలు పెంచుకునే వాళ్ళగా తత తత అనుకుంటూ ప్రార్థన చేస్తున్నాడు. అందుకే చెప్పేది, పందులు, కుక్కలు, కోడ్లు, గాడిదలు పెంచుకునే వాళ్ళని పాస్టర్లు చేసే ఇలాగే ఉంటుంది మరి.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
Double masa double masa లో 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 డబుల్ మసాలా లో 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 double masala.
You want masa? Masa, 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 masa. Massage. Ah, oil masa, body masa, Thai masa. You want?
Masa double masa double masala లో డబుల్ మసా లో లో.
మనం కూడా చేద్దామా?
చంపేస్తారు రే, ఓన్లీ చూడటం వరకే.
మసాలా మసా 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 లో లో మసాలా మసా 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 మసా.
నా కొడక ఎవడరా నువ్వు? నాకు అర్జెంట్గా అడ్రస్ పెట్టాలి నువ్వు. అడ్రస్ పెట్టు, అడ్రస్ పెట్టు. ఎవడరా నువ్వు?